కారణం ఏమిటి అంటే ఆయన పరిశుద్ధంగా ఉన్నాడు. యిర్మీయా భక్తుడు దేవుని దగ్గర పరిశుద్ధంగా ఉన్నాడు. మరి మనము కూడా దేవుని బిడ్డలు అనబడుతున్న మనము కూడా పరిశుద్ధంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యము చెబుతూ ఉంది, నేను పరిశుద్ధుడు కనుక మీరును కూడా పరిశుద్ధులై ఉండాలి. యిర్మీయా పరిశుద్ధతను బట్టి దేవుడు తనకు ప్రత్యక్షమయ్యాడు. మరి తపస్కాలంలో నీకు కూడా ప్రత్యక్షము కావాలి అంటే నీలో ఏమి ఉండాలి అంటే పరిశుద్ధత ఉండాలి. పరిశుద్ధత రాజులమ్మ, పరిశుద్ధత ఉండాలి నీకు కూడా. యిర్మీయాకి ఆ- ఆ- ఆయన ఆయన యొక్క జీవితంలో పరిశుద్ధంగా ఉన్నాడు కనుకనే ఆయన దేవుని యొక్క ప్రత్యక్షతను చూడగలిగాడు. మరి నువ్వు చెప్పగలవా, నీ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో నేను దేవుని ప్రత్యక్షత చూశానయ్యా? దేవుని ప్రత్యక్షత మనము చూడాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఏదో భక్తి చేస్తున్నామంటే చేస్తున్నామని కాదు, ఆయన సన్నిధికి నడిపించబడుతున్నామంటే నడిపించబడుతున్నామని కాదు, ఆయన సిలువ దగ్గరకు వస్తున్నామంటే వస్తున్నామని కాదు. దేవుని యొక్క ప్రత్యక్షతను చూడగలగాలి. దేవుని యొక్క ప్రత్యక్షత ప్రతి బిడ్డ కూడా స్టిల్ దేవుని బిడ్డలు, దేవుని బిడ్డలు ఆ దేవుని ప్రత్యక్షత చూడాలి. దేవుని ప్రత్యక్షత చూస్తున్నావా? ఈ తపస్కాలంలో ఈ తపస్కాలంలో ఒకటే పౌరుషం, ఒకటే నీకు ఆలోచన ఉండాలి. దేవా, యిర్మీయాకు ప్రత్యక్షమయ్యావు, యిర్మీయాకు ప్రత్యక్షత ప్రత్యక్షమయ్యాడు. కారణం ఏమిటంటే తను పరిశుద్ధంగా జీవించాడు. ప్రియ దేవుని బిడ్డలా, పరిశుద్ధంగా జీవించాడు కనుకనే యెహోవా యె- యె- యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైనటువంటి వాక్కు. ఏమి వాక్కు అంటే దైవ వాక్కు ప్రత్యక్షత కలిగిన వాడంట. ఎంతటి గొప్ప ధన్యత ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొ- ఎంత గొప్ప ధన్యకరమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నాడు యిర్మీయా భక్తుడు. అలాంటి ధన్యకరమైనటువంటి జీవితంలోనికి, అలాంటి ఆశీర్వాదకరమైనటువంటి ఆ జీవితంలోనికి మనము కూడా దేవుని బిడ్డల అనబడుతున్న మనము కూడా దేవుని యొక్క ప్రత్యక్షతను చూడాలి. ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మనం చాలా ఆ ఊర్లు వెళ్తూ ఉంటాం. అక్కడ ఎగ్జిబిషన్ ఉందండి, అది చూడదగ్గ ప్లేస్ అండి. గోవా వెళ్తే అక్కడ ఆ, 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 ఏముంటుంది? బీచ్ ఉంటుంది. లేకపోతే మచిలీపట్నం వెళ్తే బీచ్ చూడకుండా వస్తావా? ఒక్కొక్క కొన్ని ప్రదేశాల్లో ఈ చూడదగ్గ ప్లేసులు అలాగనే దేవుని సన్నిధికి వస్తున్నా నీవు నేను ఆయన ప్రత్యక్షత చూడకపోతే అసలు క్రైస్తవులే కాదు, అసలు దేవుని బిడ్డలే కాదు. ప్రియ దేవుని బిడ్డలా, నీవు దేవుని బిడ్డగా ఉంటున్నావు కనుక, దేవుని చేత మనము పిలువబడ్డావు కనుక ఆయన ప్రత్యక్షతలోనికి, ఆయన ప్రత్యక్షతను మనము చూడాలి. ప్రియ దేవుని బిడ్డలా, లోకాన్ని చూడడం ఏముంది? దేవుని చూడాలి, దేవుని వెలుగును చూడాలి, దేవుని యొక్క చూడాలి. నీ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో, నీ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో దేవుని మనము సంపాదించుకోవాలి. ఆయన ప్రత్యక్షతను చూడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో సంతోషించాలి. రాత్రి మనము, అయ్యో నేను దేవుని ప్రత్యక్షతను చూడలేకపోతున్నానే, దేవుని యొక్క ప్రత్యక్షత మనము చూడలేకపోతున్నాం. దేవుని బిడ్డలు మనం చెప్పుకుంటున్నాము కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి దేవునికి తగినట్లుగా మనము బ్రతకలేకపోతున్నాం, బ్రతకలేకపోతున్నాం. కానీ ఈ రాత్రి త్రిత్వ దేవుడు చెప్తున్నటువంటి మాట, యిర్మీయా నా యొక్క ప్రత్యక్షతను చూశాడు. ఏం చూశాడు? నా ప్రత్యక్షతను చూశాడు. అందుకే ప్రవక్తగా ఏర్పరచబడ్డాడు. నేనంటే ఈ రాత్రి కాలపు సమయంలో ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానము, ఒక శ్రేష్టమైనటువంటి ఒక బహుమతిని కొరకు ఆ దేవుడు ఏర్పరచ ఏర్పాటు చేశాడు. ప్రతి మనిషి కూడా చాలా మంది అనుకుంటారు, అసలు నాకు నా వల్ల ఉపయోగం ఏంటి, నేను ఎవరికి పనికి రావట్లేదు, నా కుటుంబంలో ఆ, నేను ఆ, నాకు చదువు రాదు, లేకపోతే నేను దేనికి పనికిరాను, ఒక పాట కూడా పాడడం రాదు, ఆ, ధర్మశాస్త్రాన్ని చదివే జ్ఞానం కూడా నాకు లేదు. నువ్వు మనసారా దేవుని సన్నిధికి రాగలిగితే, మనసారా అయ్యా ఏమి చేయలేకపోతున్నాను అయ్యా, నాకు ఆ- ఆ- ఆ ప్రతి మనిషికి కూడా దేవుడు ఒక్కొక్క తలంతిస్తాడు, ఒక్కొక్క తలంతిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తలంతును మనము ఉపయోగించుకోవాలి. ఆ తలంతును మనం ఉపయోగించుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఉపయోగించుకోకపోతే నష్టపోతాం, పొందుకుంటే ఇలాగా వర్ధిల్లుతాం, ఇలాగా ఆశీర్వదించబడతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ అనుకున్నాడు, తన మదిలో మెదులుతున్నటువంటి మాట ఏమిటో తెలుసా? దేవుని చేత నేను ఏర్పరచబడ్డాను, మామూలు వ్యక్తితో కాదు. మామూలు వ్యక్తి నన్ను ఏర్పరచుకోలేదు, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను పిలుచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. అంటే నా ద్వారా ప్రజలకు ఏదైనా మేలుకరంగా నడిపించబడుతుందా? దేవుని దగ్గర ప్రతి సెకండ్ కూడా అడుగుతున్నాడు, దేవా ఈ దౌర్భాగ్యుడను, ఈ అల్పుడను నన్ను నువ్వు ఏర్పాటు చేసుకున్నావా? నేను నీకు ఎలా ఉపయోగపడతాను నాకు చెప్పాయా? నువ్వు ఏ రోజున అడిగావా? అయ్యా నాకు శ్రేష్టమైనటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చావు, శ్రేష్టమైనటువంటి కుటుంబాన్ని ఇచ్చావు, నేనేం చేయాలి ప్రభా నీ కోసమని ఏ రోజైనా అడిగిన దాఖలాలు ఉన్నాయా ఈ ప్రాంగణంలో, ఈ మందిరంలో? నేను నీకు ఎలా ఉపయోగపడతానయ్యా, నేను నీకు ఎలాగ ఉపయోగపడతానయ్యా అని ఏ రోజైనా ఏ రోజైనా అడిగావా? వస్తాం ఏమడగటానికి? దేవా నన్ను ఆశీర్వదించాయి, నన్నే ఆశీర్వదించాయి, దేవా నన్నే ఆశీర్వదించాయి. నువ్వు అడగనక్కర్లేదు దేవుని దగ్గర ఆశీర్వాదం. ఆయన బిడ్డలు.